Hello అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటి అంటే, నిన్న మీతో షేర్ చేసుకున్నాను కదా కచ్చపేశ్వర స్వామి దేవాలయము అని. సో ఆ దేవాలయ స్థల పురాణం వింటే మీకు అర్థమవుతుందండి. స్థల స్థల పురాణం ప్రకారం అక్కడ ఏంటంటే ఉపాలయాలు ఉన్నాయన్నమాట. సో అన్ని ఉపాలయాలని అత్తమ్మ దర్శించుకున్నారు. సో అది ఇండివిజువల్గా ఒక్కొక్కటి మట్టుకు పెట్టరాదన్నమాట. సో అత్తమ్మ మీకు ఏ ఏ టెంపుల్ అనేది తను తన వర్షన్లో చెప్తుంది, చూడండి. సో అలాగే అత్తమ్మ వాళ్ళు దిగిన ఫొటోస్ ఉంటాయి కదా, అవి కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకంటే ఫొటోస్ అంటే మెమర మెమరబుల్ ఉంటాయి కదా మనకు ఎప్పుడైనా చూసుకోవడానికి అని చెప్పేసి. సో దాని ఫొటోస్ అన్ని ఇందులో షేర్ చేస్తున్నాను, చూడండి వీడియో.
ఇది పవలవన్నె స్వామి గుడి. పవలవన్నె పెరుమాళ్.
కాళిదాస సత్కవిత కళావాహిని కలిమలములు తొలుగగ మము కావుము జనని. శ్రీమాత శ్రీమాత శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాస నాధిష్ఠిత పంచదశి మంత్రరాజ వైభవ నీవే సుంచన కోటన వెలసిన సుందరి నీవే త్రిపుర సుందరి నీవే పంచదశి మంత్రరాజ వైభవ నీవే సుంచన కోటన వెలసిన సుందరి నీవే త్రిపుర సుందరి నీవే సంచితముల బాపి భక్త జనుల బ్రోవే అంచితముగ నీరాజన సేవలందుకునవే శ్రీమాత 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 శృతి గీత శ్రీదేవత లలిత శ్రీచక్ర సింహాసనాధిష్ఠిత శ్రీరాజరాజేశ్వర చిత్తశోభిత శ్రిత జన మానస రంజిత.
ఆ తల్లి మహామాయ జగద్ధాత్రి సచ్చిదానంద రూపిణి నీ వెంట ఎప్పుడూ ఉండుగాక. ధైర్యం కూడా కట్టుకొని జీవించింది. రథం కదలబోతూ ఉంటే మళ్ళా ఏడ్చింది, నేను కూడా వస్తారా అబ్బాయి అంటే భరద్వాజులందరూ చెప్పారమ్మా ఓపిక పట్టు, అంత బాగా మంచి జరుగుతుంది.
జై. ఇది ఇచ్ఛాస్వయంవరం. అప్పుడు శశికళ అన్నది, తండ్రి, ఈ రాకుమారుల దృష్టిపథంలోకి నేను వెళ్ళను, క్షమించు. అది వేశ్యల పని. కాముకులై వీరంత నన్ను అవగా చూపు నేను భరించలేను. వరుడు కాదగిన వ్యక్తి ఎవడో ఒకడు, అతడే నన్ను చూడాలి.
వైకుంఠ పెరుమాళ్ళట. అది కోనేరు. ఇది ఒక దివ్యదేశం. వైకుంఠ పెరుమాళ్, వైకుంఠ పెరుమాళ్. రావి చెట్టులో వేప చెట్టు
అటు సైడ్ మంచిగా కనిపిస్తుంది వేప చెట్టు.
అదేం చెట్టు తెలియబట్టి
పొడుగున్నది కదా ఆకు, యూకలిప్టస్ ఆకు అని ఉన్నది.
ఆ, కానీ అంత వస్తలే ఫోటోలో.
అటు సైడ్ బాగా కనిపిస్తుంది. అగో మధ్యలోకి వెళ్ళి ఉన్నది చూడు వేప చెట్టు ఎంత బ్రహ్మాండంగా ఉందో. అటు సైడ్ కలిసి ఉంటాయి కామన్.
ఈ చెట్టు రావి చెట్టు అంట.
ఆ, రాయి చెట్టే.
దీనికి కొమ్మకు ఒక ఒక అది వేప చెట్టు కూడా కాదు.
ఆహా, అది వేప చెట్టు ఆగో అటు సైడ్ ఉన్నది ఇటు సైడ్.
గండ్లు ఉన్నది వేప చెట్టు ఎందుకైతే అగో పొడుగు ఆకులు ఉన్నది చూడు.
ఆ, అదేంటిదో
ఆ,
అటు ఉన్నది వేప చెట్టు.
ఇట్ట క్లారిటీ కనపడితే అవుపడుద్ది.
అవి పక్షులు రెట్ట వేస్తాయి కదా.
అట్లా. ఇది ఇదేం దేవుడు? వైకుంఠ
ఏం దేవుడు చెప్పిన
వైకుంఠ ధామమో ఏమో అన్నాడు.
వైకుంఠధామం. ఇది ఒక దివ్య క్షేత్రం.
వైకుంఠధామం.
దాంట్లో ఈ రావి చెట్టుకు అగో అక్కడ పొడుగున్నాయి చూడు ఆకులు. ఆ, అశోక చెట్టు. ఇది వైకుంఠధామం అంట. కార్తికేయుని గుడి, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. ఏంటంటే నూనె పోస్తుండ్రు. ఈ ధ్వజస్తంభం దగ్గర ఉప్పు దింపి మంగళవారం నాడు ఉప్పు దింపి అట్లా వేస్తుండ్రు. ఇది ఒక వైకుంఠ వైభవం.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ ఉప్పుతోని దీపాలు మనం మళ్ళీ మీదకెళ్ళి దింపుకొని పచ్చవర్ణ పెర్ పెరుమాల్ అంటే ఆ వర్ణం ఎందుకు వచ్చింది?
వన్న పెరుమాళ్ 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 పచ్చ హరియా, హిందీ మే ఆతా నా హరియా, అదే
ఆహా, ఆ అవతారం ఎట్లా?
అవరాం నాకు తెలియదు స్వామి.
ఇప్పుడు ఈమె ఆయన భార్య తాయారు తాయారు.
ఇది నా ఇది తాయారు సంగతి. అవతారం వారి దగ్గర అడుగుతాము.
ఒక ఒక ఒకసారి అయ్యగారిని అడుగుండ్రు.
ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి అమ్మవారి కంచి కామాక్షి టెంపుల్ అమ్మవారి సన్నిధానంలో నైట్ జరుగుతున్న అమ్మవారి పవలింపు సేవకు ప్రిపేర్ అవుతున్నారు. సో అత్తమ్మ వాళ్ళు పవలింపు సేవ టైం చూద్దాం ఎలా జరుగుతుందని చెప్పేసి కూడా వెళ్ళారనమాట. సో ఫుల్ వర్షం పడుతుందటండి అక్కడ. నాకైతే రెయిన్ సౌండ్ ఫుల్ వస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే అక్కడ అత్తమ్మ వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, పెడదాం అనుకున్నాను కానీ మొత్తం రెయిన్ సౌండ్ ఉన్న ఉందన్నమాట. సో అందుకని చెప్పేసి నేను నా వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి కామాక్షి అమ్మవారికి పవలింపు సేవ భాగంలో విధి విధానం ఎలా ఉంది అంటే, అమ్మవారి టెంపుల్ క్లోజ్ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యం కాలభైరేశ్వర స్వామి దగ్గర నైవేద్యం పెట్టేసి సో టెంపుల్ క్లోజ్ చేసేసి వెళ్ళిపోతారంట. చాలా డిఫరెంట్గా అనిపించిందండి నాకైతే. అత్తమ్మ కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో ఇది సిక్స్త్ డే వ్లాగ్ అనమాట. చూసారా, చూ చూస్తూ ఉండగానే డేస్ గడిచిపోతున్నాయి అనమాట. సో దీంట్లో ఏంటంటే అన్ని ఉపాలయాలు కలిపేసి పెడుతున్నాను అనమాట. సో కచ్చపేశ్వర స్వామి టెంపుల్ దగ్గర మీకు స్థల పురాణం వింటే అర్థమవుతుంది అక్కడ ఎన్ని ఆలయాలు ఉన్నాయో. సో అన్నిటిలో అత్తమ్మని దర్శనం చేసుకున్నారు కాబట్టి అక్కడ అక్కడక్కడ చిన్న చిన్న బిట్స్ పెడితే నేను మీకు ఒక బ్లాగ్ లాగా చేసి పంపిస్తున్నాను అనమాట. సో ఇది పెట్టడానికి రీజన్ ఏంటి అంటే అమ్మవారి పవలింపు సేవ విధి విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. సో అది కూడా నైట్ అత్తమ్మ చూడ్డానికి వెళ్ళారు. సో అమ్మవారి సన్నిధానంలో ఎక్కువసేపు గడిపిన ఫీలింగ్ అనమాట. మా అత్తమ్మనైతే దాదాపు చాలాసార్లు వెళ్ళిందంట అమ్మవారి దర్శనానికి. సో అయిపోయిందండి అత్తమ్మ వాళ్ళు దాదాపు sixth day. Moreover Monday మధ్యాహ్నం ఇంట్లో ఉంటారు అత్తమ్మ. సో ఇదండి ఇవాళ బ్లాగ్. ఎలా అనిపించిందండి? నా ఫైవ్ వీడియోస్ మట్టుకు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి స్థల పురాణంతో మెన్షన్ చేశాను మీకు. నాకు అత్తమ్మ ఏదేది పెట్టిందో ఆ టెంపుల్ స్థల పురాణంతో మీకు చూపించాను నేను. సో దీంట్లో మటుకు చిన్న చిన్న బిట్స్ పెట్టారు కాబట్టి దాన్ని స్థల పురాణం తీయడం చాలా ఇబ్బంది. ఎందుకంటే లిమిటెడ్ టైం ఉండాలి కదా, సర్టెన్ టైము. సో అంత టైం లేదనమాట. సో మా అత్తమ్మ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. సిక్స్త్ అండ్ సెవెంత్ డే రోజు మటుకు చండీ హోమము ఇంకా పూజలు ఉన్నాయి, అవి కూడా మీకు వీడియోస్ పెడతాను కంటిన్యూగా చూడండి. ఎలా అనిపించిందండి నా వీడియోస్? ప్లీజ్ నాకు కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. సో ఇదండి మా అత్తమ్మ చూడడం కాకుండా మనకు కూడా చూపించారు. సో మా అత్తమ్మ నాకు వీడియో చేస్తున్నంతసేపు నేను అమ్మవారి సన్నిధానంలో ఉండి ఎడిటింగ్ చేస్తున్నట్టే ఫీల్ అయ్యాను అనమాట. సో ఒక్కొక్క ప్లేస్ మాట్లాడుతూ ఉంటే మనకు అనిపిస్తుంది కదా, ఒకటి చెప్తున్నాము అంటే దాన్ని ఊహించుకొని దాన్ని బేస్ చేసుకొని మాట్లాడతాం ఏ మాట అయినా కానీ. నాకు అలా అనిపించిందండి. సో ఇదండి, ప్రవచనం కూడా చాలా బాగా చెప్పారంట స్వామివారు. అత్తమ్మనైతే చెప్పారు అన్ని అకామిడేషన్ అన్నీ బాగున్నాయని. So next time try our level best, మనం కూడా వెళ్ళడానికి ట్రై చేద్దాము నైన్ డేస్ అమ్మవారి సన్నిధానంలో ఉండడానికి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి. Thanks for watching.